కృపగల దేవ, సర్వాధికారి, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరూ కూడా ఫలించు వారినిగా చేయండి. సంవత్సరము అంతములోనికి వచ్చారు మా ప్రభ. వారి జీవితాలలో ఉన్న కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బలహీనతలు, రోగాలు అన్నీ కూడా ప్రభ, ఆర్థిక ఇబ్బందులు ముగిసిపోవాలి స్వామి. అనేక మంది చెప్పుకుంటున్నట్టుగా నూతన సంవత్సరంలో వారి జీవితాలన్నీ కూడా నూతనంగా మార్చబడాలి తండ్రి. వారి కుటుంబ పరిస్థితులు క్రొత్తవి చేయబడాలి ప్రభువా. ప్రతి ఒక్కటి కూడా ఆశీర్వాదకరంగా ఉండాలి నాయన. ప్రతి చెట్టు పువ్వు పూసినట్టుగా వారి కుటుంబాలలో నా తండ్రి ప్రతి వారు నూతనంగా వికసించున్నట్లు మీరు కార్యము చేయండి. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. December మాసం ముప్పై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై మూడు ఆదివారం. అయిలా క్షమించండి, నేను ట్రైన్లో ఉంటున్నాను. కొన్ని శబ్దాలు మీకు రావచ్చు కాబట్టి నన్ను క్షమించాలి. నాకు సమయం లేని కారణాన ట్రైన్లో రికార్డింగ్ చేసి పంపుతూ ఉన్నాను. పరమగీతములు రెండవ అధ్యాయం పదహైదవ వచనం. మన ద్రాక్ష తోటలు పూతపట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయము చేసి గుంట నక్కలను పట్టుకొనుడి అని సొలొమోను మహారాజు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో మాట్లాడారు. ద్రాక్ష తోట ప్రభు సంఘమని మనము ఎరుగుదము. ఈ ద్రాక్ష తోట ఇప్పుడు పూతపట్టి ఉన్నది, అనగా ఫలించటానికి సిద్ధంగా ఉంది. ఫలించటానికి సిద్ధంగా ఉన్న ద్రాక్ష తోటలు అనగా సంఘములను ప్రియులారా, ఆ సంఘాలను చెరిపేటటువంటి నక్కలను పట్టుకొనండి, గుంట నక్కలను పట్టుకొనుడి అని చెప్పాడు. ఇప్పుడు నక్కల పని ఏమిటంటే, గుంట నక్కల పని ఏమిటంటే, ద్రాక్ష తోటలోకి వెళ్ళి ఆ పూత పట్టినటువంటి ద్రాక్ష చెట్ల పూతను చెడిపివేస్తూ రాల్పివేస్తూ ఉంటాయి.
ఈ రోజున ఆలోచించాలి, ద్రాక్ష తోటకు నక్కలకు సంబంధాలేమున్నాయి? గుంట నక్కలకు సంబంధాలేమున్నాయి? ద్రాక్ష తోటలో ద్రాక్ష చెట్లు ఫలించటానికి పూత పూసినప్పుడు ఈ నక్కలు గుంట నక్కలు వెళ్ళి వాటిని ఎందుకు చెరిపివేయాలి అనే ఆలోచన కూడా అవసరమే. నక్క స్వభావము మీరెరుగుదురు, అది కుయుక్తితో కూడింది. కుయుక్తి అనేటటువంటిది సాతానుకు సంబంధించింది. ప్రభుల వారు మాట్లాడుతూ సర్పాన్ని చూసి ఈ సర్పము కుయుక్తి కలిగింది అని చెప్పాడు. ప్రియులారా, ఈ రోజున కుయుక్తి స్వభావం కలిగిన ప్రతి వారు కూడా సాతాను సంబంధులే. ద్రాక్ష వనములు అంటే ప్రతి సంఘము కూడా ప్రభు కొరకు పూత పూసి కాపు కాసే దినాలు దగ్గర పడ్డాయి. అయితే కుయుక్తితో చాలామంది నక్కలలాగా ప్రవేశించి పూతను చెడిపివేస్తూ ఉన్నాయి. వారి మాటల ద్వారా, వారి బోధల ద్వారా, వారు చేసే కార్యముల ద్వారా చాలా సంఘాలు ఫలించడం లేదు. ద్రాక్ష తోట చూడటానికి చాలా అందంగా ఉంది, చాలా ఏపుగా పెరిగాది. దానికి పందిర్లు కట్టారు, తీగలు చాలా చక్కగా ప్రాకాయి. తోట చూస్తే చాలా చక్కగా ఉంది. అయితే దాని ఫలాలు చూస్తే కింద పూత రాలిపోయాది, నక్కలందులో ప్రవేశించాది. ఒక్కసారి ఈ నక్కలను గురించి మీతో మాట్లాడటానికి ప్రభు నాకు సహాయము చేయని. ఆమెన్. ఇర్మియా గ్రంథం యాభైవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో ఈ రీతిగా చెప్పబడింది: అందుచేతను అడవి పిల్లులను నక్కలను అక్కడ నివసించును, నిప్పుకోళ్లను దానిలో నివాసము చేయను. ఇక మీదట అది ఎన్నడూను నివాస స్థలముగా కాకపోవును, తరతరములు దానిలో ఎవరును కాపురముండరు అని వాక్యము సెలవిస్తుంది.
ప్రవక్త యిర్మీయా ద్వారా ఈ మాటలు చెప్పాడు. ప్రియులారా, గమనించవలసిన విషయం, చాలా ద్రాక్ష తోటలు ఈ రీతిగా అడవి పిల్లులతో నక్కలతో నివసిస్తుంది, నిప్పుకోళ్ళు దానిలో నివాసము చేస్తుంది అంటాడు. అది ఇంకెప్పుడు కూడా నివాస స్థలము కాకపోతుంది. తరతరాలు దానిలో నివసించుటకు అది యోగ్యమైన స్థలము కాదు అని చెప్తాడు. చూడండి ప్రియులారా, నక్కలతో అడవి పిల్లులు జతకడతాయి, నిప్పుకోళ్ళు కూడా జతకడతాయి. ఆ ప్రదేశాన్ని అంతటిని కూడా నివా నివసించటానికి అయోగ్యంగా మార్చేస్తాయి. ప్రియులారా, గమనించాలి, కుయుక్తితో కూడిన నక్కతో పాటు అడవి పిల్లులు, నిప్పుకోళ్ళు ఇవన్నీ కూడాను ఈ రోజున సంఘాలలో ఇలాంటి వారే ఉన్నారు. పిల్లులు చూడండి, అడవి పిల్లులు చేసే పని ఇంటి దగ్గర పెంచుకునే కోళ్లను, పెంపుడు వాటి పక్షులను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. నిప్పుకోళ్ళు కూడా అంతే, చాలా క్రూరంగా ప్రవర్తిస్తూ ఉంటాయి. ఈ రోజున ఈ మూడు జాతుల పక్షి పక్షి జంతువులను చూడండి. వాటితో ఒక్కొక్క జాతి వేరు వేరు. కోడి పక్షి జాతి, పిల్లి జంతు జంతు జాతి, నక్క కూడా అంతే. అయితే అవన్నీ కూడా కలిసి ఉన్నాయి. ఈ రోజున సంఘాలలో అడవి పిల్లులు, సంఘాలలో నక్కలు, నిప్పుకోళ్ళు కలుసుకున్నాయి. దేవుని సంఘం ఈ రోజున పూర్తిగా ఇలాంటి వారి చేత నింపబడి పోయాది. ప్రియులారా, గమనించాలి, నిప్పుకోళ్ళు ఇంటి దగ్గర నివసించేటివి కాదు, అడవిలో నివసిస్తాయి. అడవి పిల్లులు కూడా అంతే, నక్కలు కూడా అంతే. ఈ రోజున అరణ్యవాసపు వాతావరణము సంఘాలలో ఏర్పడ్డది. సంఘము అంటే యేసు ప్రభుల వారితో సహవాసం కలిగి జీవించడం కదా. క్రీస్తు రక్తంతో కడబడి కడగబడిన పిల్లల సముదాయం కదా. క్రీస్తు రక్తముతో కొనబడినటువంటి వ్యక్తుల సముదాయం కదా. సంఘం అంటే క్రీస్తు శరీరం కదా.
ఆ సంఘంలో ఉన్న విశ్వాసులందరూ కూడా క్రీస్తు శరీరంలోని అవయవాలు కదా. అలాంటిది రోజున నిప్పుకోళ్లలాగా, అడవి పిల్లుల్లాగా, నక్కల్లాగా ఉంటున్నారు. అడవి పిల్లి క్రూరమైనది, నక్క కుయుక్తితో కూడింది, కోపం కోడి కోపముతో కూడింది. ఈ రోజున సంఘాలలో క్రూరత్వము, కుయుక్తి, కోపము ఇలాంటివి నివాసము చేస్తూ ఉన్నాయి. యేసు ప్రభుల వారికి సంబంధించిన గుణలక్షణాలు సంఘాలలో ఎక్కడున్నాయి? ప్రేమ ఉండాలి, లేదు కదా. క్షమాగుణం ఉండాలి, లేదు కదా. తగ్గింపు ఉండాలి, లేదు కదా. వినయం ఉండాలి, లేదు కదా. విధేయత ఉండాలి, లేదు కదా. ఇలాంటివన్నీ లేకపోగా ఈ అడవి పిల్లి స్వభావము, క్రూరత్వము, కుయుక్తి, కోపము ఇలాంటి వాటితో నింపబడిపోయాయి. ప్రియులరా, గమనించాలి, సంఘం ఈ రోజున దేవునికి అనుకూలంగా లేదు. క్రూరత్వంతో, కుయుక్తితో, కోపముతో ఆ ద్రాక్ష తోటలో పూసిన పూతనంతటిని కూడా రాల్పేస్తూ ఉన్నాయి. ఒకవేళ నీవు సంఘంలో కోపంతో ఉన్నావేమో చూడు, కుయుక్తితో ఉన్నావేమో చూడు, క్రూరత్వంతో ఉన్నావేమో చూడు. ఇలాంటి స్వభావాలు మానాలి. యేసు ప్రభుల వారికి ఉన్న శ్రేష్టమైన గుణలక్షణాలు కలిగి ఉండాలి. అప్పుడు ప్రభు ఎంతో సంతోషిస్తాడు. దేవుని కృప మీ అందరి మీద నిలిచి ఉండాలి. నా ఆశ, సంఘం ఈ రోజున పూర్తిగా శుద్ధీకరించబడాలి. మరలా ఒక్కసారి యేసు ప్రభుల వారి యొక్క రక్తము సంఘం మీద ప్రోక్షించబడాలి. ఒకవేళ నీవు అడవి పిల్లివా, లేక నక్కవా, లేక నిప్పుకోడివా, ఆలోచన చేయి. అలాంటి స్వభావాలుంటే ఇప్పుడే ఆయన పవిత్రమైన పాదముల చెంత, ప్రభా నన్ను క్షమించండి, నేను క్రూరత్వం కలిగి ఉన్నాను, కుయుక్తి కలిగి ఉన్నాను, కోపాన్ని కలిగి ఉన్నాను, వీటి ద్వారా ద్రాక్ష తోటకు పట్టిన పూతను రాల్పేస్తూ ఉన్నాను. ఈ తోట నివాసయోగ్యంగా లేదు. ఎందుకంటే మీరు నివసించటానికి ఇందులో మీకు సంబంధించిన వాతావరణం ఏదీ లేదు ప్రభా.
ఆ రీతిగా సంఘాలు మారిపోయాయి. దయచేసి ప్రభా, పూత రాలిపోకుండా మా జీవితాలు మార్చుకోవటానికి కృప దయచేయమని అలాంటి స్వభావం కలిగిన ప్రతి బిడ్డ ఈ ఉదయకాలమందు ప్రార్థించి మార్పు చెందుదుముగాక. ఈ పనికిరాని స్వభావాలకు ముగింపు పలుకుదుముగాక. ఆమెన్, ఆమెన్.